వీళ్ళంతా తాతలు మనం. కానీ గ్యాప్ ఎక్కువ, దాదాపు ఒక 1000 తరాలు, 2000, ఎంత 20 ఏళ్ళకు ఒక తరం వేసుకుంటే కూడా 5, 100 ఏళ్ళకి 5, అట్లా 5000 ఏళ్ళ కిందటి మనుషులు, 6000 ఏళ్ళ కిందటి మనుషులు వీళ్ళు ఎప్పుడో తెలియదు మనకు. సో మనకు అన్ని తరాల తాతలు ముందటోళ్ళు వీళ్ళందరికీ, మనందరికీ. సో వాళ్ళ లక్షణాలు మళ్ళీ ఒకసారి గుర్తు చేసుకుందాం, వాళ్ళలాగా బతకడానికి ప్రయత్నం చేద్దాం అనేది దీనికి కారణం. తిలక్ ఏమనుకున్నాడంటే ఇండియన్స్ లోపల ఐక్యత తగ్గింది, మనం ఒక మళ్ళీ పూర్వపు ఆలోచనలతోని ఐక్యతా రాగం రావాలి అందరి లోపల అని ఒక ఉత్సవం స్టార్ట్ చేసిండు. మళ్ళీ ఇదే ఉత్సవాలు అన్నింటిలో ప్రతి దేవునికి చేస్తున్నాం, కానీ ప్రతి దేవుని లక్షణం మనము పుణికి పుచ్చుకుంటున్నాం అనేది కావాలి. అది మనకు ముఖ్యంగా. ఈ ఉత్సవం చేయడం గొప్ప కాదు, జై శ్రీరామ్ జై హనుమాన్ అనడం గొప్ప కాదు. అంటే దాని ప్రయోజనం ఏంటి అనేది మనం ఆలోచన చేసుకోవాలి. నిన్న కూడా అదే చెప్పిన కదా, మనం ప్రయోజనం లేని పని చేయకండి, వేస్ట్. నువ్వు జై శ్రీరామ్ అంటావు, జై హనుమాన్ అంటావు, నాన్న అయిపోయినట్టు నువ్వు నాన్నకు వ్యతిరేకంగా మాట్లాడతావు, అమ్మకు ఏం సర్వీస్ చేయవు, అమ్మ బట్టలు ఉతుకుంటుంది, పాపం బోళ్ళు తోముతా ఉంటుంది, మనం కనీసం దగ్గర కూడా పోం. ఇంకా నువ్వు జై శ్రీరామ్ జై హనుమాన్ అని లాభం ఏమున్నది? నాన్న రే నాన్న కూరగాయలు తెపోరా అంటే నాన్న నాకు ఫ్రెండ్స్తో పని ఉందని మనం పోతాం. సో మీరు ఆలోచన చేయండి, ఆంజనేయుడు ఎట్లా బతికిండు, రామునితో మస్తు పరిచయం కాగానే అంటాడు, మీరు ఎవరు ఇంత మంచి వేషధారణలో వస్తున్నారని అడుగుతాడు. అడిగితే ఆన్సర్ ఇవ్వడు శ్రీరాముడు. లక్ష్మణుడితో చెప్తాడు, ఈయన భాష ఎంత మంచిగా ఉంది, ఈయన ఉచ్చారణ ఎంత మంచిగా ఉంది, వ్యాకరణ దోషం లేకుండా మాట్లాడుతున్నాడు, ఈయన మాటలు మనము జాగ్రత్తగా గమనించు, మనం ఇతను గొప్ప వ్యక్తి, గొప్ప లక్షణాలు ఉన్న వ్యక్తి, ఈయనతో ఎప్పుడైనా మనకు సంధి మంచిది, స్నేహభావం మంచిది అని ఆంజనేయునికి చెప్పి అప్పుడు ఈయన చెప్తాడు, నేను ఫలానా రాముని, నేను ఇట్లా ఈయన లక్ష్మణుడు, ఫలానా సీతాదేవి అన్వేషణ కోసం వచ్చాను. సో మన యొక్క వాక్శుద్ధి, మంచి ఉచ్చారణతో మాట్లాడడం, మంచి ఎదుటి వాళ్లకు ఆనందం కలిగేలా మాట్లాడడం, శత్రువుకైనా కానీ బుద్ధి వచ్చేలాగా మాట్లాడడం, ఇటువంటివి మనం నేర్చుకోవాలి ఫస్ట్. సో ఇవి మీరు తలుచుకొని.